ఢిల్లీలో 48 సీట్లు సాధించి విజయదుందుభి మోగించిందని ఒంటిమిట్ట మండలం బీజేపీ మండల అధ్యక్షులు రుద్రరాజు భానుప్రకాష్ రాజు అన్నారు. రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండరామాలయం వెనుక ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శిబిరంలో ఒంటిమిట్ట మండలానికి చెందిన బీజేపీ నేతలు శనివారం సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాలుస్తూ కేక్ కట్ చేసి తమ ఆనందాలను వెలుబుచ్చుకున్నారు. రుద్రరాజు మాట్లాడుతూ బీజేపీ చేపడుతున్న సంక్షేమ పథకాల వల్ల, సంతోషకరమైన పాలన వల్ల ఢిల్లీలో విజయదుందుభి మోగించిందని అన్నారు. అన్ని రకాల వర్గాల వారిని ఆదుకుంటూ, అన్ని రకాల వారికి సంక్షేమ ఫలాలను అందజేస్తూ, అన్ని రకాల కులాలకు మతాలను గౌరవిస్తూ బడ్జెట్ను విడుదల చేశారని ఆయన తెలిపారు. ఒంటిమిట్ట చెరువు నీటిపారుదల సంఘం అధ్యక్షులు, మాజీ ఒంటిమిట్ట మండల బీజేపీ అధ్యక్షులు పాటూరు గంగిరెడ్డి మాట్లాడుతూ గతంలో ఢిల్లీలో చేపట్టిన పాలనను చూసి ప్రజలు విసిగిపోయారని, బీజేపీ ప్రభుత్వానికి పట్టం కట్టారని అన్నారు. ఇదే తరహాలో మున్ముందుగా జరగబోయే ఎన్నికలలో అన్ని రాష్ట్రాలలో బీజేపీ విజయదుందుభి మోగించడం ఖాయమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ బీజేపీ మండల అధ్యక్షులు బాలరాజు శివరాజు, బూత్ అధ్యక్షులు సతీష్ కుమార్ రెడ్డి, ఎల్లయ్య, కత్తి జగదీష్, కత్తి నరసింహులు, కత్తి వెంకటరత్నం, కమిటీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం! నాయకత్వం! నరేంద్ర మోడీ నాయకత్వం!
జై శ్రీరామ్. ఈరోజు ఢిల్లీలో జరిగిన ఎన్నికలలో బీజేపీ ఘన విజయం సాధించింది. ఈరోజు గత 27 ఏళ్ళుగా భారతీయ జనతా పార్టీ అక్కడ విజయం సాధించకుండా మామూలుగానే ఉండింది. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీని, కాంగ్రెస్ పార్టీని బీజేపీ గెలిచడంతో ఆమ్ ఆద్మీ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి గొడ్డలి పెట్టుగా మారింది. ఈ ప్రజలు నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు మాత్రమే ఎన్నుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ ఆస్తులను పెంచుకునేదానికి, తమ యొక్క వ్యవస్థను పెంచేదానికి వాళ్ళు సంస్కారవంతంగా చేయకుండా ప్రజలకు కొద్దిగా ప్రజలను అధోగతి పాలుగా చేశారు. భారతీయ జనతా పార్టీ అందరినీ స్వచ్ఛ భారత్ అంటూ, మేక్ ఇన్ ఇండియా అంటూ ప్రజలకు భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలోకి, భారతదేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో నిలబెట్టింది. దీనికి గాను భారతీయ జనతా పార్టీ ప్రజలు ఘన విజయాన్ని చేకూర్చారు.
ఈ సందర్భంగా ఒంటిమిట్ట మండలంలోని మేమందరము
ఎన్ని సీట్లు వచ్చినాయి? ఎన్ని సీట్లు వచ్చినాయి?
ఈ 48 సీట్లతో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది.
48.
ఢిల్లీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఢిల్లీలో ఎలక్షన్ జరిగితే ఈరోజు ఫలితాలు వెలువడినాయి. ఇప్పుడు 48 సీట్లతో బీజేపీ విజయడంకా మోగించింది. అతి పెద్ద పార్టీగా అవతరించి ఇక్కడ ఆమ్ ఆద్మీని కాంగ్రెస్ను తిప్పముప్పులు పెట్టేసి వాళ్ళని ఇక్కడ ఏడాగాని లేకుండా కనుమరుగయ్యేట్టుగా చేసింది. ఆమ్ ఆద్మీ ఇప్పటికి 2 సార్లు గెలవడంతో అతను చేసిన అరాచకాలు ఇక్కడ మద్యంలో లిక్కర్ స్కామ్ ఎన్ని చేయడం వలన అతనికి మళ్ళా చీపురు కట్టించి కసువు దోసుకోమని పంపించేసినారు. నరేంద్ర మోడీ గారు ప్రధాని ఆధ్వర్యంలో ఈరోజు 48 సీట్లు గెలవడం ఢిల్లీ ప్రజలందరికీ సంతోషకరం. ఇక్కడ మనం అందరికీ వచ్చిన కార్యకర్తలందరికీ సంతోషకరమైన వార్త కాబట్టి మేము కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాము. ఇలాంటి అన్ని రాష్ట్రాల్లో బీజేపీ గెలవాలని, అందరు ప్రజలు సహకరించాలని, నరేంద్ర మోడీ ప్రధానిగానే మళ్ళీ ఇంకోసారి గెలిపించి ఇక్కడ రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కూడా బీజేపీ రావాలని మేము స్వయం కృషి చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ వస్తుందని మేము కోరుకుంటున్నాం.